ఎస్, తెలుగు సినిమా పరిశ్రమలో IT దాడులు హీట్ రాజేస్తున్నాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో IT సోదాలు రెండో రోజుకు చేరుకున్నాయి. ఇక ఈ సోదాలపై దిల్ రాజు స్పందించారు. IT దాడులు తన ఒక్కడిపైనే జరగడం లేదన్నారు దిల్ రాజు. మొత్తం సినిమా ఇండస్ట్రీపై సోదాలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇక రెండు రోజులుగా జరుగుతున్న IT దాడులకు సంబంధించి దిల్ రాజు కూడా స్పందించారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ స్వామి, దిల్ రాజు స్పందించారు. ఎట్టకేలకు IT raids పైన మొత్తం సినిమా ఇండస్ట్రీ పైనే సోదాలు జరుగుతున్నాయని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి స్వామి?
ఉదయం నుంచి కూడా హైదరాబాద్ లో దాదాపు 55 బృందాలు 11 చోట్ల నుంచి మొదలుపెట్టినటువంటి IT raids అన్ని కూడా ఇవాళ సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం కనబడుతుంది. ఇవాళ రాత్రి వరకు కూడా వాటిని కొనసాగిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా ఒకవైపు ఇటు నిర్మాతగా ఉన్నటువంటి దిల్ రాజు సంబంధించిన సంస్థలు ఆయన ఆ కార్యాలయం ఇంటితో పాటు ఆయన బంధువుల ఇళ్లలో కూడా IT సోదా జరిగాయి. దాంతో పాటు ఇటు మైత్రి మూవీ మేకర్ సంబంధించి వాళ్ళకు సంబంధించిన ఆ ప్రొడ్యూసర్స్ ఇళ్లలో కూడా ఒకవైపు IT raids జరుగుతున్నాయి. అటు ఇద్దరు డైరెక్టర్లు, ఇటు సంక్రాంతికి వస్తున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి, అదేవిధంగా ఇటు పుష్ప 2 డైరెక్టర్ ఉన్నటువంటి సుకుమార్ ఇళ్లలో కూడా డైరెక్ట్ మొత్తం రైడ్స్ జరుగుతున్నాయి. చాలా చోట్ల IT raids జరుగుతున్నప్పుడు కూడా కేవలం దిల్ రాజునే పాయింట్అవుట్ చేసి చూపిస్తున్నాడు కోణంతో ఆయన నా ఒక్కడింటి మీద దాడి జరగట్లేదు, మొత్తం సినిమా ఇండస్ట్రీలో చాలా మంది దగ్గర IT raids జరుగుతున్నాయి, కేవలం నా పైన ఒక్కడిపైన జరుగుతున్నట్టుగా ఫోకస్ చేస్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఇది దీనికి సంబంధించి కూడా ఒకవైపు దాదాపు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి వాళ్ళు చూపిస్తున్నటువంటి IT returns కి వాళ్ళు బయట చెప్తున్నటువంటి బయట పెడుతున్న మీడియా ముందు ప్రకటిస్తున్నటువంటి ప్రకటనలకు మధ్య పొంతన ఏ విధంగా ఉండట్లేదని చెప్పేసి IT అధికారులు గుర్తించి ఇది మొత్తం ఈ ఆర్థిక అవకతవకల పైన బయట పెట్టడం కోసం వారంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు నిన్న ఉదయం నుంచి కూడా మొత్తం హైదరాబాద్ నగర వ్యాప్తంగా అనేక చోట్ల కూడా ఈ IT raids కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, దిల్ రాజుకు సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఎస్విసి సంస్థ, అదేవిధంగా మైత్రి మూవీ మేకర్ సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఒకవైపు నవీన్ కావచ్చు, మరోవైపు రవి శంకర్ కావచ్చు, వారికి సంబంధించినటువంటి మిగతా కార్యాలయాలు కావచ్చు. అదేవిధంగా ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కడెక్కడైతే పుష్ప 2 సంబంధించి కూడా ఒకవైపు పుష్ప 2 సంబంధించి 1800 కోట్లకు పైగా మాకు వసూలు వచ్చాయని చెప్పేసి ప్రొడ్యూసర్ చెప్తున్నారు. ఒకవైపు వారు బయట IT అధికారులకు చూపించినటువంటి లెక్కలు మాత్రం వేరే ఉన్నాయని చెప్పేసి కూడా వారు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ఈ సినిమా నిర్మాతలు, ఎగ్జిక్యూటర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూడా బయట చెప్తున్నటువంటి లెక్కలకు వాస్తవంగా బయట ప్రకటిస్తున్నటువంటి లెక్క పొంతన ఉండట్లేదు. ఇది కావాలని చెప్పి సినిమాలను హైప్ చేయడం కోసం వాడుతున్నారు. నిజంగా అంత కలెక్షన్ వస్తున్నాయనేది కూడా వారు కొంత అనుమానంతో IT అధికారులు మొత్తం హైదరాబాద్ నగర వ్యాప్తంగా అనేక చోట్ల కూడా ఈ రైడ్స్ అయితే కొనసాగిస్తున్నారు.
అయితే స్వామి, ఇప్పటికే దిల్ రాజుతో పాటు మరో భారీ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ పైన కూడా ఇప్పటికే IT దాడులు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీలో ఇంకా పెద్ద పెద్ద నిర్మాతలు ఉన్నారు. వీళ్ళు ఎంతవరకు ఆ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారని తెలియదు. ఈ నేపథ్యంలో ట్యాక్స్ ఎగవేతదారులకు ఇది ఒక హెచ్చరికగా తీసుకోవచ్చా ఏంటి, ఎలా చూడాలి దీన్ని?
అంటే ప్రధానంగా IT అధికారులను కూడా వాళ్ళకి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి సమాచారం ఉంటేనే వాళ్ళు రంగంలో దిగుతారు. ఎవరైనా వారికి సంబంధించినటువంటి సంస్థల నుంచి కావచ్చు, వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రకటనలకు, వాళ్ళు చూపిస్తున్న IT returns కు ఎక్కడైనా పొంతన కుదరకపోతే లెక్కలు సరిలే ఉండట్లేదు అని చెప్పేసి అవకతవకలు గుర్తించినట్టయితే రంగంలో దిగుతారు. దాదాపుగా 55 బృందాలు అంటే కూడా మనం ఆషామాషి కాదు, చాలా మంది పదుల సంఖ్యలో అధికారుల బృందాలంతా కూడా రంగంలో దిగి వివిధ చోట్ల రైడ్స్ అయితే కొనసాగుతున్నారు. నిన్న ఉదయం నుంచి కూడా దాదాపు 11 చోట్ల రైడ్స్ జరిగాయని చెప్పి మనకు సమాచారం ఉంది. ఈ రోజు మరోవైపు పుష్ప 2 డైరెక్టర్ గా ఉన్నటువంటి సుకుమార్ కూడా ఆ సంస్థ నిర్మాణంలో తాను కూడా భాగస్వామ్యం ఉన్నట్టు విషయాన్ని గ్రహించినటువంటి IT అధికారులు ఈ రోజు గచ్చిబౌలిలో ఆయన నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. మొత్తానికైతే ఈ మొత్తం వ్యవహారంలో పెద్ద పెద్ద అగ్ర నిర్మాతలు దేశవ్యాప్తంగా ఒకవైపు వందలాది కోట్ల రూపాయలతోటి బడ్జెట్ తో సినిమాలు నిర్మిస్తున్నారు. దేశవ్యాప్తంగా వేలాది కోట్ల రూపాయలు మాకు రిటర్న్స్ వస్తున్నాయి, లాభాలు ఆర్జిస్తున్నాయి అని చెప్పేసి మీడియా ముఖంగా ప్రకటిస్తున్నారు. ఈ ప్రకటనలకు ఒకవైపు వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ కు, IT శాఖకు వాళ్ళు ఇస్తున్నటువంటి రిటర్న్స్ కు ఎక్కడెక్కడైతే వాళ్ళకు సరైన పొంతన కుదరట్లేదో, సంబంధించినటువంటి టాలీ కావట్లేదో వాటి విషయంలోనే IT రంగంలో దిగి అవకతవకలను గుర్తించే పనిలో పడ్డారు. నిన్న ఉదయం నుంచి కూడా దిల్ రాజు కార్యాలయంతో పాటు ఇటు మైత్రి మూవీ మేకర్స్ నవీన్ ఎర్నేని, అదేవిధంగా రవిశంకర్, అదేవిధంగా వాళ్ళ CEO cherry నివాసాలపైన కూడా ఒకవైపు IT సోదాలు నిర్వహించారు. దానికి తోడు ఇటు పుష్ప 2 సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఇటు మ్యాంగో ఆర్గనైజేషన్ సంబంధించిన విషయంలో కావచ్చు, ఇటు అనేక రకాల ఆర్గనైజేషన్ మీద ఏకకాలంలో దాడులు జరుగుతున్నప్పుడు కూడా కేవలం దిల్ రాజునే పాయింట్అవుట్ చేసి చూపించినప్పట్లో ఆయన కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. Dil Raju Telangana film development corporation chairman గా ఉండడంతో ఆయననే ప్రధానంగా అందరి మీడియా ఫోకస్ ఉండడంతో ఆయన కొంత అసహనంతో ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. పవన్.
Right Swamy, thank you.